Tiruppavai ఇరవై ఆరవ రోజు పాశురం. Hello, welcome back to my channel Sri Darshanam. స్వామి, మేము కోరేది భౌతికమైన కోరికలు కాదు, నీ అనుగ్రహం మాత్రమే. ఆండాల్ తిరువడిగలే శరణం. మాలే మణివண்ண మార్గళి நீராடுவான் மேலையார் சேர்வனகல் வேணுவன கேட்டியல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்வனா பாலன்ன வண்ணத்துனன் பாஞ்சசன்னியமே போல்வனா செங்கங்கள் போய் பாடுடையனவே ஷாலுப்பெருமே பறையை பல்லன்னிசைப்பாரே கோல விளக்கை கொடியே விதானமே அலிநிலையாம் அருள் ఏలోరెంబావాయ్.
భావార్థ వివరణ. ఆండాల్ అమ్మవారు ఈ పాశురంలో శ్రీ మహావిష్ణువుని, శ్రీకృష్ణుణ్ణి అత్యంత ప్రేమతో పిలుస్తుంది. మాలే మణివన్న, ఓ పుష్పమాలలు ధరించినవాడా, మణిలా మెరిసే నీలివర్ణుడా, మార్గాలి నీరాటం కోసం మేము చేసే ఈ వ్రతానికి కావలసిన వరాలు ఇవ్వు స్వామి. ఈ వ్రతం మన కోరికలు కోసం కాదు, నిన్ను చేరుకోవడానికి మాత్రమే. నీ పంచజన్య శంఖానాదం లోకమంతా వణికేలా చేస్తుంది. అది అజ్ఞానాన్ని తొలగించి భక్తిని మేల్కొల్పే దివ్యనాదం. పాలు వలె తెల్లని శంఖం నుండి వచ్చే ధ్వని మంగళకరం. అది శుభం, శాంతి, పరిపూర్ణతకు సంకేతం. అపార కరుణాసాగరుడా, వటవృక్షంపై శయనించేవాడా, మాకు నీ కృపను ప్రసాదించు. స్వామి, మేము కోరేది భౌతిక కోరికలు కాదు, నీ అనుగ్రహమే మా జీవిత లక్ష్యం అని సంపూర్ణ శరణాగతిని వ్యక్తం చేస్తుంది. తిరుప్పావై ఇరవై ఆరవ రోజు పాశురం సమాప్తం. జై శ్రీమన్నారాయణ.